ఇవాళ పోతన గారి భాగవతంలోని మొట్టమొదటి పద్యాన్ని చెప్పుకుందాం. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవో ద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకైవల్య పదంబు చేరుటకునై. శ్రీకారంతో కావ్యాన్ని ఆరంభించడం మన తెలుగు కన్నడ కవులందరూ పాటించిన సంప్రదాయం కాబట్టి పోతన గారు కూడా శ్రీకారంతోనే తమ కావ్యాన్ని ఆరంభిస్తున్నారు. శ్రీ కైవల్య పదంబు, కైవల్య పదం అంటే మోక్షం, ముక్తి. నేను మోక్షం కోసం ఈ కావ్యాన్ని రాస్తున్నాను అని తమ కావ్యం యొక్క ఉద్దేశాన్ని మొట్టమొదటి పదంలోనే పెట్టడం పోతన గారి ఔన్నత్యం. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్. ఏం చేయాలి మోక్షం కావాలంటే? చింతించాలి. చింతన అంటే పనికిరాని చింతన కాదు, ఇది మహోత్కృష్టమైన చింతన. ఏ చింతనో తర్వాతి పాదాలలో చెప్తున్నారు. ఎవరి గురించి చింతిస్తున్నారంటే లోకరక్షైకారంభకు, లోకాలని రక్షించాలి అనే సంకల్పం ఉన్నవాడిని, అంటే మహావిష్ణువుని అని మనం అర్థం చేసుకోవాలి. లోకరక్షైకారంభకు అంటే లోకాలను రక్షించడం స్థితికారకుడుగా మహావిష్ణువు యొక్క కర్తవ్యం కాబట్టి ఆయనని ఇక్కడ లోకరక్షైకారంభకు అనడంలో మహావిష్ణువు అనేక అవతారాలని ధరించి లోకాలని రక్షించే ఆ లీలలన్నీ స్ఫురిస్తాయి. మన భాగవతంలో ఉన్నవి కూడా అవే కాబట్టి ఈ మొదటి పాదంలోనే విష్ణువు అవతారాలన్నీ ఈ కావ్యంలో ఉన్నాయి అన్న ఆ విషయాన్ని మనకి చెప్పడం పోతన గారి పద్యం యొక్క ఆ ఉత్కృష్టత. లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, భక్తులని కాపాడాలనే ఉత్సాహం కలిగిన వాడు అంటున్నారు. ఈ విషయం కూడా మనకి భాగవతంలో గజేంద్రుణ్ణి రక్షించే లీల, కుచేలుణ్ణి రక్షించే లీల, ఈ లీలలన్నీ స్ఫురింపజేస్తాయి. అంటే మొదటి పద్యంలోనే భాగవతంలోని అనేక కథలను స్ఫురింపజేసేలాగా పద్యాన్ని రాయడం కవి యొక్క ప్రతిభ.
భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు. దానవ అంటే రాక్షసులు, రాక్షసుల ఉద్రేకాన్ని స్తంభింపజేసినవాడు అంటే రాక్షసులను అణచినవాడు అని. అంటే భాగవతంలోనే అనేక రాక్షస సంహార లీలలు కూడా మనకి కనిపిస్తాయి. సోమకాసురుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపు, తర్వాత కృష్ణలీలల్లో బకాసురుడు, అఘాసురుడు, పూతన, తర్వాత శిశుపాలుడు, దంతవక్త్రుడు, అబ్బో ఎందరో రాక్షసుల్ని సంహారం చేశాడు ఆయన. ఆ లీలలన్నింటినీ మొదటి పద్యంలో స్ఫురింపజేస్తున్నారు. దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు. ఇదంతా ఒకే సమాసం. కేళిలోల అంటే, కేళి అంటే ఆట, ఆటలాడడంలో ఉత్సాహం ఉన్నట్టుగా ఉన్న విలస దృగ్జాల, దృక్కులు అంటే చూపులు, అంటే తన చూపులతో ఆడుకుంటూ నానా కంజాత భవాండ కుంభకు సంభూత అంటే ఈ సమస్త సృష్టి, సమస్త బ్రహ్మాండాలు, ఈ వీటినన్నింటినీ తన కనుల చూపుల ఆటలతో సృష్టించేవాడు ఎవడున్నాడో ఆ మహానందాంగన డింభకుడు అంటే పిల్లవాడు, నందాంగన డింభకుడు, నందుడు, నంద అంగన అంటే నందుడి భార్య ఎవరు? యశోద, యశోదమ్మ. యశోదమ్మ పిల్లవాడైన కృష్ణుడు తన చూపులతో, చూపుల ఆటలతో సమస్త సృష్టి, సమస్త బ్రహ్మాండాలని సృష్టించగలిగేవాడు, సృష్టిస్తున్నవాడైన ఆ కృష్ణుని, ఆ కృష్ణ పరమాత్మ యొక్క తత్వాన్ని చింతించెదన్, దేనికోసం? మోక్షం కోసం అని ఈ పద్యాన్ని రాశారు. ఇక్కడ మనం గమనిస్తే ఒక సూత్రం ఉంటుంది ప్రతి కావ్యం యొక్క మొదటి పద్యంలో అని మనం పోయిన వారం కన్నడ పద్యంలో చెప్పుకున్నాం. ఈ పద్యంలో ఆ సూత్రం ఉందా? ఏంటా సూత్రం? సృష్టి స్థితి లయలు చేస్తున్న పరమాత్మని ప్రతిపాదించాలి మొదటి పద్యంలో. అది ఉందా ఇక్కడ? ఎక్కడుంది సృష్టి స్థితి లయలు అంటే? సృష్టి ఈ చివరి పాదంలోనే తెలిసింది. సమస్త బ్రహ్మాండాలను తన చూపుల ఆటలతో సృష్టిస్తున్నాడు అని. సరే, సృష్టి ఇక్కడుంది, స్థితి ఎక్కడుంది? లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, భక్తులను కాపాడడంలో స్థితి ఉంది. లయ ఎక్కడుందంటే దానవోద్రేక స్తంభకు, అంటే రాక్షస సంహారంలో పరమాత్మ యొక్క లయ కార్యాన్ని ప్రతిపాదిస్తున్నారు. ఇది పోతన గారి మొదటి పద్యం యొక్క సారాంశం.